ఏమైంది మావా, ఏంది పరిస్థితి ఇది?
ఇక అయితే ఇటు మోరాన్ని వేయాలి, లేకపోతే ఇటు మోరాన్ని తీసుకుపోవాలి.
ఎందుకు దీనివల్ల ఇప్పుడు
ఈ దోమలు కుడుతున్నాయి, అయితే జ్వరాలు వస్తున్నాయి, జ్వరాలు వస్తున్నాయి, వీటికి కోలుకుంటలేము.
జ్వరాలు వస్తున్నాయి బిడ్డ, జ్వరాలు వస్తున్నాయి, కోలుకుంటున్నాం. ఏమైంది? ఈ తీసుకొచ్చి తీసుకొచ్చి గిడ పెట్టిర్రు. తీసిన వాళ్ళు కాదు, పురాణ తీసిన వాళ్ళు కాలేదు.
మొన్న పది రోజులు జ్వరం వచ్చి పన్నాడు.
ఇది మీదా ఇల్లు?
అది మాదే.
మాదే.
ఇప్పుడు అక్కడ నుంచి తీసుకొచ్చి అక్కడ అటు కలిపినా మంచిగుండు, ఇటు చక్కగా తీసినా మంచిగుండు.
లేకపోతే మంచిగా ఉంది.
తీసుకొచ్చి మా ఇంటి ముందర పెట్టి ఇప్పుడు మాకు దోమలు ఈగలు ముసర పట్టే మాకు జ్వరాలు రాబట్టే.
ఇప్పుడు ఈ వాటర్ కాబట్టి మనం వాడుకునే వాటర్ కూడా దెబ్బ పడుతుంది. ఇక్కడ అవుతుంది, ఈ పక్క ఈ నీళ్ళు అల్లకి వస్తుంది,
అంగకు పోతున్నాయి,
పోతున్నాయా?
అల్లకి వస్తున్నాయి ఆ ఊళ్ళకి.
వస్తున్నాయి,
ఆహా, దానివల్ల కూడా అట్లా కూడా
ఆ ఎఫెక్ట్ కూడా పడుతుంది.
అట్లా కూడా దెబ్బతింటారు.
వాటర్ కలుషితమై అనారోగ్యం అవుతుందా? అంటే మరి మీరు చెప్పిర్రా ఇదివరకు?
ఇదివరకే కూడా చెప్పినాం,
వస్తాన్నారు, చూస్తాం చూస్తాం తీస్తామంటారు, ఇంకా అయితే లేదు.
అంటే అంతకుముందు కార్యదర్శి ఇట్లా వాళ్ళందరికీ సర్పంచ్ సాబు
అందరు వచ్చారు, చూసారు, పేరు తీస్తామన్నారు, అది మొత్తం కంప్లీట్ చేస్తలేరు,
రాసి ఇచ్చినాం కూడా.
తీస్తామన్నారు, కలుపుతామన్నారు, కలుపులేదు తీసులేదు.
ఏది చేస్తలేరు.
అంటే వార్డు నెంబర్ చెప్పిర్రా మరి? పోనీ
వాడ నెంబర్కు
వార్డు నెంబర్కి అప్పుడు చెప్పినాం కానీ ఇక ఆడ నెంబర్ దిగిపోయాం.
సర్పంచ్కి చెప్పిర్రు.
సర్పంచ్ కూడా చెప్పినాం అప్పుడు, చూసి
అందరు వచ్చారు, చూసారు, కొలతలు తీసుకున్నారు, అన్నీ చేసారు.
మరి కార్యదర్శికి ఇట్లా వీళ్ళందరికీ చెప్పిర్రా?
అందరికీ చెప్పినాం అప్పుడు.
మరి ఏం చేస్తే వాళ్ళు ఏమంటారు?
ఏది ఏది లేదు,
చేయాలి చేయాలంటారు పోతారు, చేయాలి చేయాలంటారు పోతారు.
పోతారు.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇది ఇట్లా ఉండబట్టి పరిస్థితి?
ఇప్పటికి ఐదారు సంవత్సరాలు అయిపోయాయి.
కొద్దిగా ఇది కొద్దిగా దగ్గర చూంచు జరా, మొత్తం అది చూంచు, దాని పరిస్థితి ఎట్లుందో చూంచా.
ఐదు సంవత్సరాలు దాటి.
మోరు ఎక్కడి నుంచి లెక్క రాకున్నది చూడు. ఆ మోరు నుంచి ఎట్లా రోడ్డు రోడ్డుకి ఎట్లా పోతున్నాయి అనేది ఒకసారి చూంచు, కొద్దిగా చూంచురు మీరు.
చూడు ఎట్లా పోతున్నాయో ఈ ఇళ్ళకైనా ఆ వాసన అన్ని కడిగినాయి గిడిగినాయి గిలాసాలు పటోర్లు ఇవన్నీ
ఈ ఇంట్లో పోయేది మొత్తం
అన్ని
అన్ని ఇళ్ళకే జాబులు అన్ని ఇటుక తట్టుకొచ్చి ఆడ పెట్టే వరకు ఆన కొట్టే వరకు అక్కడికి పెడతాను గోడకు.
గలీజ్గా వస్తున్నాయి.
ఆడ హౌస్ ఉన్నది, హౌస్లో ముఖం కడుక్కొని స్నానం చేద్దామన్నా కానీ నోట్ల నీళ్ళు పోసుకుంటాం ఆయనకి.
ఆడు మళ్ళీ ఇటు వచ్చేదో వచ్చి ఇలా పైప్ పారేయాలంటే ఈ పైప్ ఎందుకు ఇటు ఎట్టున్నదో మరి అటు అటు కూడా పోవాలన్నమాట. పోనీ అది ఒక్కంది పోతుందా? అందరికీ పోతాయి.
మోరి. ఇప్పుడు మోరి ఉంటేనే అందరికీ సౌలత్ ఉంటది. ఒక్కరిది పోతుందా అనే కాదు, గుత్తందా దాన్ని చూసుకుంటే.
అదో రాసిచ్చిన దొర కూడా వచ్చిండు నాకు, రాసిచ్చిన దొర కూడా వచ్చిండు.
ఎవరు రాసిచ్చారు?
ఇగో సతీశం రాసి ఇవన్నాం.
ఇక సతీష్
రాసిచ్చినావా? చెప్పు.
ఇస్తే ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ ఉన్నారు కదా, అయితే స సర్పంచ్ ఓట్లు వచ్చినాక సర్పంచ్ ఎన్నికలు అయిపోయిన తర్వాత సర్పంచ్ ఉంటారు కదా, అప్పుడు సర్పంచ్ గెలిచిన తర్వాత చేపిస్తామని చెప్పారు.
రాజు.
స్పెషల్ ఆఫీసర్ దగ్గర ఉండాలని చెప్పారు.
మేము ఒకసారి అడుగుతారు, అటు కలుపుతాం తీ అమ్మాయి అని అన్నారు. అటు కలపలే ఇటు కలపలే.
మరి ఎటు కలుపుతలేరా? ఇది వాసన రావటే ఏం సంగతి? వస్తారు, చూస్తారు, పోతారు.
అచ్చుడు వరకు చూసుడు వరకు అయితే కానీ పని అయితే అవుతలేదు.
పని అయితే
ఇప్పుడు కొంచెం బిడ్డ అవన్నీ కాగితాలు ఎక్కడ అంటే అక్కడ అక్కడ నుంచి అంటే నుంచి అక్కడ దాకా ఆశలు ఎంత పొడుగుందో అంత పొడుగు ఇవన్నీ కొట్టుకొస్తారు పెట్టవచ్చు. అన్ని కొట్టుకుంటా వాడబెట్టే వరకు ఆ మోరుకుంటా దీన్ని ముట్టుకుంటానే లేరు.
మోరి.
అయ్యా పొన్నం ప్రభాకర్ గారు, మీరు ఎంతో గొప్పగా చెప్పుకుంటున్నటువంటి ప్రజాపాలన ప్రజాపాలన అని చెప్పి చెప్తున్నారు కదా, మీరు స్థానికంగా ఎలక్షన్స్ పెట్టట్లేదు. స్థానికంగా ఎలక్షన్స్ పోకుండా ఏది గ్రామాలలో గ్రామ సర్పంచులు కానీ వార్డు మెంబర్లు లేకుండా అభివృద్ధి అనేది ఈ విధంగా కుంటుపడిపోతుంది. గతంలో ఉన్నటువంటి సర్పంచులకు, గతంలో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి వార్డు మెంబర్లకు కూడా వీళ్ళు ఎన్నిసార్లు విన్నవించుకున్నా కూడా దీన్ని పట్టించుకోకుండా ఎప్పుడైనా ఎవరైనా ఉంది అని చెప్పేసి లెటర్ రాసి కార్యదర్శి గారికి, స్థానిక సంబంధిత స్పెషల్ ఆఫీసర్ గారికి, అంతకుముందున్న సర్పంచ్ గారికి ఇచ్చినప్పటికీ వీడికి రావడము, చూడడము, చేద్దామని చెప్పడము, మళ్ళీ కొన్ని కొన్ని సంవత్సరాల నుంచి ఇదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి పదో వార్డులో ఉన్నటువంటి ఏది ప్రజలు ఏదైతే నిత్యము ఈ దోమలతోని, ఈగలతోని, మళ్ళా ఇప్పుడు వర్షాకాలం, ఈ వర్షాకాలంలో ఎంత ఇబ్బంది పడుతున్నారంటే మోరి మొత్తం నిండి ఈ పదో వార్డులో ఉన్నటువంటి రోడ్డు మొత్తాన్ని కూడా ఈ మురుకు నీరుతోని పోవడం జరుగుతుంది. ఈ వీరు ఇళ్లకు పోయినా కూడా ఈ మురుకు నీరును దాటుకొని ఇళ్లకు పోయే పరిస్థితి ఉన్నది. ఈ ఈ మోరిని ఇక్కడ ఆపడం వల్ల ఇక్కడ ఈ ఇల్లు వాళ్ళకి వచ్చేసి పెసరు కొమరే అనే ఇంటి యజమానికి పక్కన ఉన్నటువంటి హౌజు వాటరు కడుక్కునే వాటర్ ఏదైతే ఉంటుందో ఆ వాటర్ ఈ మోరిలో ఉన్న వాటర్ దానికి పోవడం జరిగి వాళ్ళు అనేక రకాలమైన ఇబ్బందులకు, అనేక రకాలమైన రోగాలకు, జ్వరాలకు, విష జ్వరాలకు వీళ్ళు విష జ్వరాలు వచ్చి వీళ్ళు హాస్పిటల్లో జాయిన్ అయ్యి వీళ్ళు ఆర్థికంగా కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉన్నది. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి పదో వార్డులో ఉన్నటువంటి మోరిని పూర్తిగా ఎక్స్టెండ్ అన్న చేయాలి, లేదు అంటే దీనికి తాత్కాలిక పరిష్కారం అన్నా చూపెట్టి ఇక్కడి నుంచి ఇటు కలపడం అన్నా, ఈ మోరీలకు పైపేసి కలపడం అన్నా, లేదంటే ఇక్కడి నుంచి మోరిని అనేది వెంటనే శాంక్షన్ చేసి ఇక్కడ ఉన్న పదో వార్డులో ఉన్నటువంటి చిగురుమామిడి గ్రామంలో ఉన్నటువంటి పదో వార్డులో ఉన్న ఈ మోరిని శాంక్షన్ చేసి ఈ అభివృద్ధి కార్యక్రమంకు మీరు శ్రీకారం చుట్టకపోతే రానున్న స్థానిక ఎలక్షన్ లో ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు, ఇక్కడ ఉన్నటువంటి ఈ మోరీ వల్ల ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్లకు మీ స్థానిక కాంగ్రెస్ నాయకులకు గట్టి బుద్ధి చెప్తామని చెప్పేసి ఈ సందర్భంగా వీళ్ళు తెలియజేయడం జరుగుతుంది. మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని వెంటనే ఈ సమస్యను పరిష్కరించవలసిందిగా భారతీయ జనతా పార్టీ నుంచి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.